శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. ఏ కార్యక్రమాన్న కార్యక్రమాన్నైనా ప్రారంభించే ముందు విఘ్నేశ్వరుని ప్రార్థించడము శాస్త్రోక్తమైనది. అందుకనే ముందు విఘ్నేశ్వరుని ప్రార్థన చేశాను. తర్వాత గురువును ప్రార్థించాము. ఈ గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురు దేవో మహేశ్వర, వీరు ఏ గురువు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమైన గురువు ఎవరు? మనకు మొట్టమొదటి గురువైన ఆది గురువు జగద్గురువు శ్రీ దత్తాత్రేయ మహాస్వామి. గురువులందరికీ కూడా గురువైన వారు దత్తాత్రేయ మహాస్వామి. శ్రీమన్నారాయణ్ణి ఇరవై ఒక్క అవతారాల్లో ఆరవ అవతారము దత్తాత్రేయ మహాస్వామిగా శాస్త్రాలు చెప్తున్నాయి. కావున ఈ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అనే శ్లోకము ఈ దత్తాత్రేయ మహాస్వామిని స్మరిస్తూ ప్రతిపాదించిన శ్లోకం మాత్రమే అని గుర్తించాలని భక్త మహాశయులందరికీ తెలియజేస్తున్నాను. ఇది దృష్టిలో ఉంచుకొని ఇక్కడ దత్తాత్రేయ మహాస్వామి కలియుగ అవతారుల క్షేత్రము, ఆది వృక్షాల పంచవటి శ్రీ షిరిడి సాయినాథ దేవాలయం ఏర్పరచబడింది. కావున భక్త మహాశయులందరూ నాలుగవ తారీఖు నాడు జరిగే జలాదివాసము, ధాన్యాదివాసము మరియు ఐదవ తారీఖు నాడు జరిగే విశిష్ట దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తప్పక విచ్చేసి ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని, మీకందరికీ శుభాలు కలగాలని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరపున నేను మరోసారి మీరందరి మీ అందరికీ విన్నవిస్తున్నాను. జయ గురుదేవదత్త. వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. ధ్యానమూలం గురోర్మూర్తిం పూజామూలం గురోర్పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోర్కృపా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన శ్రీ గురుపీఠం గూడూరులో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయము ఆది వృక్షాల పంచవటిలో జూన్ మూడు నాలుగు ఐదవ తేదీల్లో దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమము ఉన్న విషయము భక్త మహాశయులందరికీ తెలుసు. మనకు ఎనభై నాలుగు జీవరాశుల్లో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అరుదైన జన్మ. ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. ఈ జన్మ యొక్క లక్ష్యాన్ని తెలుసుకొని జన్మరాహిత్యాన్ని పొందడము ఎంతో అవసరం. మన యువకుల భవిష్యత్తు, ఇక్కడ మన ప్రాంతం యొక్క ప్రజల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ మహాక్షేత్రం దత్తాత్రేయ మహాక్షేత్రాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. దత్తాత్రేయ అవతారము ఇరవై ఒక్క అవతారాల్లో ఆరవ అవతారము.
భగవంతుని ఆరవ అవతారమైన దత్తాత్రేయ మహాస్వామి అవతారము కృతాయుగం ప్రారంభంలో వెలువడి నిరంతరంగా ప్రతి యుగంలో అవతరిస్తూ యోగుల రూపంలో మనుషులందరినీ ప్రక్షాళన చేస్తూ ఉంటారు. దత్తాత్రేయ అవతారంకు ముగింపు లేదు. అలాంటి దత్తాత్రేయ అవతారము కృతాయుగం కన్నా ముందు పదహారు అవతారాలు, షోడశ అవతారాలని పదహారు అవతారాలు ఉన్నాయి. తదుపరి కలియుగంలో ఉన్న అవతారాలు పన్నెండు అవతారాల్లో ఇక్కడ మన శ్రీ గురుపీఠంలో దత్త పంచాయతీలోని దత్త అవతారాలతో ఇక్కడ ఈ మహాదేవాలయాన్ని నిర్మించడం జరిగింది. గర్భాలయం చుట్టూ గురువులు, ఆది గురువులైన వ్యాస భగవానులు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపులు, దక్షిణామూర్తి, వ్యాస భగవానుతో పాటు ఈ కలియుగ దత్తావతారులు అందరినీ కూడా మనము ఈ గర్భాలయంలో గర్భాలయం చుట్టూ ఏర్పరచడం అయింది. ఇంతటి మహాత్మ్యం కలిగిన ఈ దత్తక్షేత్రాన్ని దర్శించిన వారు, ఇక్కడ పూజించిన వారు పునీతులవుతారు అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ఈ దత్తాత్రేయ క్షేత్రాన్ని స్థాపించడము మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక గురువుకు ప్రాధాన్యత ఇచ్చి ప్రత్యేకంగా ఒక గురుపీఠాన్ని ఏర్పరచాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ దత్తాత్రేయ క్షేత్రము స్థాపించడం జరిగింది. ఇక్కడ ప్రాముఖ్యత ప్రతి నిత్యము జరిగే అష్టోత్తరాలతో పాటు నిత్య పూజల్లో కాకుండా నిరంతర నామస్మరణ ఉంటుంది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే నామస్మరణము ఇక్కడ రాత్రి మొగళ్ళు ఇరవై నాలుగు గంటలు నామస్మరణ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
తర్వాత నిరంతర సత్సంగాలు, నిరంతర నామస్మరణ ఈ దేవాలయాల్లో ఉంటుంది. పక్కనే షిరిడి సాయినాథ్ దేవాలయం నిర్మించాము. షిరిడి సాయినాథ్ దేవాలయంలో షిరిడిలో ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాలు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ పూజలు నిర్వహించబడతాయి. నిరంతర సత్సంగ కార్యక్రమాలు ఉంటాయి, నిరంతర భజనలు. తర్వాత నాలుగు సమయాల్లో కాకడ ఆరతి, మధ్యాహ్న ఆరతి, సంధ్యారతి, శేజారతులు యథావిధిగా ఉంటాయని భక్త మహాశయులందరికీ తెలియజేస్తున్నాం. మూడవ తారీఖు నుండి ప్రారంభమయ్యే జూన్ మూడవ తారీఖు నుండి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నాలుగవ తారీఖు నాడు జలాదివాసంలో ఇంకా కొన్ని క్షేత్రాల నుంచి గంగోత్రి, యమునోత్రి, తర్వాత త్రి త్రివేణి పుష్కరాలు, సరస్వతి పుష్కరాల నుంచి కూడా నీరు తెప్పించడం జరిగింది. ఇంతకుముందే నేను వివరించాను, యానం నుండి సముద్ర జలాలు, తర్వాత తుంగ తుంగభద్ర జలాలు, కృష్ణా జలాలు కృష్ణా జలాలు, గోదావరి జలాలు, మానసరోవర జలాలు, మహాకుంభమేళ జలాలతో మనము ఇక్కడ జలాదివాసం నిర్వహించబోతున్నాము. కాబట్టి ఈ అతి పవిత్రమైన జలాలతో మనము జలాదివాసం చేసిన ఈ నీటిని మనము స్పృశించినట్టయితే, మన తలపై చల్లుకున్నట్టయితే ఎంతో శ్రేయస్కరము, సర్వ శుభాలు కలుగుతాయి. మనకున్న అశుభాలన్నీ తొలగిపోతాయని భక్త మహాశయులను తెలియజేస్తూ ఈ సదవకాశాన్ని ఎవరు కూడా మిస్ కాకుండా ఈ నాలుగో తారీఖు కూడా చాలా శ్రేష్టమైన దినంగా భావించి నాలుగవ తారీఖు నాడు ఉదయం వచ్చి జలాదివాసంలో పాల్గొనాలని, తదుపరి పదకొండు గంటలకు మన విశ్రాంత న్యాయమూర్తి, తెలంగాణ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు మరియు సాయి భక్తులు శ్రీ మైనంపాటి ప్రసాద్ గారు వారి యొక్క ప్రవచనాన్ని తెలియజేస్తారు. కాబట్టి సాయి భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరోసారి భక్త మహాశయులందరికీ తెలియజేస్తున్నాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
రండి.
లెక్క పెట్టండి, నేను ఇచ్చింది. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లెక్క పెట్టండి మొత్తం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అతిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం మమ అగ్నే వర్చో విహవేశ్వస్తు వయం భానా సర్వం పుషేమ మహ్యన్నమంతాం ప్రదిశశ్చతస్ర స్వయాధ్యక్షేణ ప్రతనాజయేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణుమాయజంత మయి ఆశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారా. చూడండి, నాకు కనపట్లేదు. దైవ్యాహోతా మే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంత మయి ఆశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోతారావనిషంత పూర్వే ఆదదబ్ధో గోపావనస్య యస్పదర్ దేవగుం సభీమ సవితారమభిమాదిశాహో ఇమో యజ్ఞమశ్వినోభ బృహస్పతిర్దేవయస్సు వృడయేంద్రమానో రిషోవామహే యోగో యద్ధనజిదస్సజిజ్జః ఇమన్నో యజ్ఞం విహవేజుష స్వాహ. అస్య కుర్మో హరివో మేదినం త్వా దేవేం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సహనో మంద్రేశమోద్యందుహాన ధేనుర్వాగస్మానుపసుష్టుదయితో అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
ఇంకా.
పుష్పం అతంత్వా సత్యేన పురుషం స్తరణమసి. యంత్రాధిష్టాన దేవతాయ నమః. నారికేళ నివేదయామి. ఐదు సార్లు చూపించండి మాల.
ఓం
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఐదు చుక్కలు నీళ్లు వదిలిపెట్టండి అందులో. ఓం మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూరం వెలిగించి హారతి. బ్రాహ్మణముపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాగ్యం పారమేష్టిమో రాజ్యం శ్రీ మహారాజ్యమాధిపత్యం. ఆనందగర్భ యంత్రాధిష్టాన దేవతాయై నమః. ఆనందకర్పూర్ణే హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఏమన్నా చేస్తారు?
విగ్రహ ప్రతిష్ఠ యంత్రాలు.